గారు ప్రభు ప్రతీది కూడా మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రియులారా, గడిచిన రాత్రి కొన్ని విషయాలు దేవుని వాక్యంలో నుంచి మనము ధ్యానించాము. గడిచిన రాత్రి దేవుని వాక్యం నుంచి మనం ధ్యానిస్తూ మనము హెబ్రీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాస్తూ మనము సాతానికి మిత్రులుగా అయ్యేవారుగా ఉండకూడదని కొన్ని విషయాలు మనము అలా మాట్లాడుకుంటూ ఎలీషా దినాలలో జరిగిన ఒక సంఘటన కొరకు కూడా గడిచిన రాత్రి మనం ధ్యానించాము. ఎలీషా శిష్యులు ఆకలితో ఉన్నప్పుడు, కరువు కాలములో ఉన్నప్పుడు దైవజనుడు వారికి ఆహారము వండమని శిష్యులకు ఆజ్ఞాపించినప్పుడు కొంతమంది వెళ్ళి పొలములు ఏం తీసుకొచ్చారు చెప్పండి? కూర ఆకులను ఏరుకుంటానికి వెళ్ళి ఒక చేదు ద్రాక్ష వెర్రి త్రీగను వారు తీసుకువచ్చి వండగా కుండలో ఉన్న కూరంత ఏమైంది చెప్పండి? చేదయ్యింది, విషమయ్యింది. మనము వెర్రి తీగల వలె ఉండకుండా, కుండ దేనికి సాదృశ్యంగా ఉందంటే మనిషికి సాదృశ్యంగా ఉంది. ఆ తీగలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే అపవాదికి సాదృశ్యంగా ఉన్నాయి. అలాగనే దైవజనుడు పిండి వేయగా ఆ పిండి వేయడం బట్టి ఏం జరిగిందంటే కుండలోని విషమంతా పోయింది. పిండి దేనికి సాదృశ్యంగా ఉంది? పరిశుద్ధతకు సాదృశ్యంగా ఉంది. కాబట్టి నలభై రోజుల శిలువ ధ్యాన ప్రార్థన కూడికలో ఒకవేళ అటువంటి తీగలు మనలో ఉంటే, మన హృదయంలో ఉంటే తీసివేసుకునేవారుగా, పరిశుద్ధతతో నింపబడి జీవించేవారుగా ఉండాలని కొన్ని విషయాలు గడిచిన రాత్రి మనం విన్నాం. ప్రియులారా, ఇకపోతే రాత్రి మొదలుకొని నలభై దినాల ప్రాముఖ్యతను మనం ధ్యానం చేద్దాం. ఏయ్ పిల్లలు, ఈ రాత్రి మొదలుకుని మనము నలభై దినాల ప్రాముఖ్యతను మనం ధ్యానిద్దాం. ఎందుకంటే ఈ నలభై రోజుల శిలువ ధ్యాన ప్రార్థన కూడికలో అసలు నలభై దినాల ప్రాముఖ్యత ఏంటి, అసలు కొన్ని సంఖ్యలకు కొన్ని ప్రాముఖ్యతలు అనేవి బైబిల్లో ఉన్నాయి. కాబట్టి నలభై దినాల ప్రాముఖ్యతను కొరకు కొన్ని విషయాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి రాత్రి మొదలుకుని మనం ధ్యానిద్దాం. మరి బైబిల్ తెచ్చినట్లయితే తెరవండి మీ బైబిల్ని. మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము. ఏ ఆషేర్, మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాము. ఎనిమిదవ వచనాన్ని, అతడు లేచి భోజనము చేసి ఆ భోజనము బలము చేత నలుబది రాత్రులు పగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచ్చట ఉన్న ఒక గుహలో బస చేసెను. చాలండి ప్రిలారా, మనము చదవబడిన వాక్యంలో నలభై అనే సంఖ్య కనబడుతుందంటారా? కనబడుతుందా? నలభై దినాలు రాత్రులు పగళ్ళు ప్రయాణం చేశాడు దైవజనుడు. నలభై దినాలు రాత్రులు పగళ్ళు ప్రయాణం చేసి దేవుని పర్వతము అనబడిన పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచ్చట ఒక గృహములో ఏం చేశాడంట? బస చేశాడు. నలభై రాత్రులు పగళ్ళు ప్రయాణము చేయడానికి మొదటిగా అతడు చేసిన పని ఏంటంటే, అతడు లేచి భోజనము చేసి ఆ భోజన బలము చేత ఎన్ని దినాలు ప్రయాణం చేశాడంటే చెప్పండి దైవజనుడు? అయ్యో బాబోయ్, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఎన్ని రోజులు ప్రయాణం చేశాడంట? నలభై రోజులు ప్రయాణం చేశాడు. ఈ రాత్రి మిమ్మల్ని నేను అడుగుతా ఉన్నా, ఈ రాత్రి భోజనం చేసినారనుకో, తెల్లారికి మరలా మన కడుపులో ఏం పడుతుంది చెప్పాలండి? రాత్రి మంచి బిర్యానీ కూరేసి మంచి బిర్యానీతో బిర్యానీ తిన్నా, మంచి చికెన్ కూర వండుకున్నా, ఉదయాన్నే మళ్ళా ఏం వేస్తుంది చెప్పండి? మనకి ఆకలి వేస్తుంది. ఈ రాత్రి తిన్నామంటే మరలా ఉదయం ఆరు గంటలకి మన కడుపులో మరలా ఆకలి అనేది ప్రారంభమవుతుంది. ఒకవేళ మధ్యాహ్నం భోజనం చేసినా మరల సాయంకాలానికి మరల ఏం ప్రారంభమవుతుంది? ఆకలి అనేది ప్రారంభమవుతుంది. కానీ ఇక్కడ దైవజనుడు భోజనము చేసి ఆ భోజన బలము చేత ఎన్ని దినాలు ప్రయాణం చేశాడంట?
ఎన్ని దినాలు? నలభై ఐదు రాత్రులు పగళ్ళు ఏం చేశాడు? ప్రయాణం చేశాడు. ఆ నలభై పగళ్ళు రాత్రులు ప్రయాణం చేయడానికి అంత బలం ఎవరిచ్చారు? గట్టిగా చెప్పాలి, ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. నలభై రాత్రులు పగళ్ళు ప్రయాణం చేయడం అంటే ఆషామాష పనేమి కూడా కాదు. ఒక గంట సేపు నడిచి ఎక్కడికైనా వెళ్ళి వస్తే అలసట వచ్చేస్తుంది మనకి, ఆయాసం వచ్చేస్తుంది మనకి, కాళ్ళు విపరీతంగా మనకి లాగేస్తాయి. వెంటనే మనకి ఎక్కడైనా మంచినీళ్ళు కనబడితే వెంటనే మంచినీళ్ళు తాగుతాం. ఇంకా ఏదైనా మనకి ఏ బిస్కెట్లు కానీ ఏమైనా ఇంకా కనబడితే వాటన్నిటిని మనం భోజిస్తాం. కానీ ఇక్కడ దైవజనుడికి దేవుడు ఆహారాన్ని పెట్టి ఆ ఆహార బలము చేత నలభై రాత్రులు పగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమను పిలువబడిన పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచ్చట ఉన్న ఒక గుహలో బస చేశాడు. నలభై ఐదు దినాలు రాత్రులు పగళ్ళు ప్రయాణం చేసిన దైవజనుడికి దేవుని యొక్క నూతన ప్రత్యక్ష వాక్కు, దేవుని స్వరాన్ని ఎవరు విన్నారంటే దైవజనుడు విన్నాడు. మీరు నన్ను అడగొచ్చు, ఏమండి నలభై దినాలు రాత్రులు పగళ్ళు ప్రయాణం చేయడానికి అసలు ఏలియా బ్రతుకున్న దినాల్లో ఏం జరిగిందండి? అసలు నలభై రాత్రులు పగళ్ళు ప్రయాణం చేయడానికి అసలు ఏలియా జీవితంలో అంత ప్రయాణం చేయడానికి అసలు ఏ కష్టం వచ్చి పడిందండి అని మీరు నన్ను అడిగితే, ఏలియా దినాల్లో అనగా ఏలియా దేవుని పని చేస్తున్న, దేవుని చేత వాడబడుతున్న దినాలలో అహాబు అనే ఒక రాజు ఏలుతున్న దినాలవి. అహాబు వివాహము చేసుకున్న భార్య యెజెబెలు ఉంటున్న దినాలవి. అహాబు యెజెబెలు పరిపాలిస్తున్న కాలములో దేవుని చేత ఎన్నుకోబడిన, దేవుని చేత పిలువబడి దేవుని పరిచర్య చేస్తున్న, దేవుని ప్రవర్తనబడిన వారందరినీ పరిపాలన చేస్తున్న అహాబు యెజెబెలు అనేవారు దేవుని ప్రవర్తనబడిన వారందరినీ వారు ఏం చేస్తున్నారంటే చంపుకుంటూ చంపుకుంటూ వస్తా ఉన్నారు. ఏం చేస్తున్నారు చెప్పండి? చంపుకుంటూ చంపుకుంటూ వస్తున్నారు. ఎవరిని చంపుతున్నారు వాళ్ళు? దేవుని సేవ చేస్తున్న, దేవుని పని చేస్తున్న, దేవుని యొక్క సేవకులను, ప్రవర్తనను వాళ్ళు చంపుకుంటూ వస్తా ఉన్నారు. ఆనాటి కాలములో ఏలియా దేవుని కొరకు రోషంగా నిలబడ్డ గొప్ప సేవకుడు. ఎవరి కొరకు నిలబడిన గొప్ప సేవకుడు చెప్పండి? దేవుని కొరకు నిలబడిన గొప్ప సేవకుడు. ఎంత గొప్ప సేవకుడు అంటే, ఎంత గొప్ప పరిచర్య చేశాడంటే, ఎంత గొప్పగా దేవుని ఎదుట నిలబడ్డాడంటే, ఒకనొక సందర్భంలో ఏం జరిగిందంటే, ఇశ్రాయేలులందరూ కూడా బయలు దేవతలను ఆశ్రయిస్తూ ఉన్నారు. ఎవరిని చెప్పండి? బయలు దేవతలను వాళ్ళు ఆశ్రయిస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళకి సరైన అండర్స్టాండింగ్ అనేది వాళ్ళకి లేదు. అంటే ఎవరు ఏది చెప్పినా అదే వాళ్ళు గుడ్డిగా నమ్మేస్తా ఉన్నారు. సరైన అవగాహన వాళ్ళకి లేదు. అటువంటి సందర్భంలో ఏలియా దేవుని సేవ చేస్తున్న కాలం అది. ఆనాటి కాలంలో ఏలియా దేవుని పక్షమున నిలబడి ఇశ్రాయేలులతో అందరితో ఒక మాట అన్నాడు. ఇదిగో నేను దేవుని పక్షమున ఒక్కడే నిలబడ్డా, ఇదిగో మీరు రెండు తలంపులు కలిగి ఉండే వ్యక్తులుగా ఉండడానికి ఇష్టపడకండి. ఉంటే బయలు పక్షాన ఉండండి, లేదా మిమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి విడిపించి నడిపిస్తున్న దేవుని పక్షమునైనా మీరు ఉండండి. ఏలియా ఎవరి పక్షమున నిలబడ్డాడంటే దేవుని పక్షమున నిలబడ్డాడు. నేను చెప్పవసరం లేదు, జరిగింది అంటూ మీ అందరికీ తెలుసు. ఏం జరిగింది? దైవజనుడు దేవుని పక్షమున నిలబడి ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుంచి ఏం కురిసింది చెప్పండి? అగ్ని కురిసింది. అంత బలమైన పరిచర్య చేసిన గొప్ప సేవకుడు. ఆనాటి కాలములో దేవుని చేతిలో బహుబలంగా వాడబడుతున్న, అద్భుతకరంగా దేవుని చేత వాడబడుతున్న గొప్ప సేవకుడు ఎవరంటే ఏలియా గారు. కానీ యెజెబెలు పంపిన వార్తతో ఏలియాకేం కలిగిందంటే మరణాపేక్ష గలవాడై ఏలియా అరణ్యం గుండా పారిపోయి ఎక్కడ కూర్చున్నాడంటే, మీరు ఆ వాక్యంలో మీరు చదువుకుంటా వెళితే, పై వచనాలు మీరు చదువుకుంటా వెళితే అతడు ఎక్కడ ఉన్నాడో చూడండి. నాలుగో వచనం ఒకసారి చదవండి. తాను ఒక దీన ప్రయాణము అరణ్యములోకి పోయి ఒక బాదారి వృక్షము క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై. ఎలా ఉన్నాడు చెప్పండి? అతడు మరణాపేక్ష గలవాడై ఎక్కడ కూర్చున్నాడు? ఒక వృక్షం కింద కూర్చున్నాడు. ఒక వృక్షం కింద కూర్చున్నాడు మరణాపేక్ష గలవాడై. అటువంటి సందర్భములో దేవుడు ఎవరిని బలపరుస్తా ఉన్నాడో తెలుసా? దేవుడు ఎవరిని బలపరుస్తూ, ఎవరిని దేవుడు బలపరిచి అతడు దేవుని పర్వతమును పేరు పెట్టబడిన హోరేబునకు వెళ్ళడానికి ఎవరు అతనిని బలపరిచాడో తెలుసా? సాక్షాత్తు ప్రభువారే తన సేవకుని బలపరిచాడు. ఎలా బలపరిచాడు? భోజనము పెట్టి ఆ భోజన బలము చేత ఎన్ని దినాలు ప్రయాణం చేశాడు చెప్పండి? నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రయాణిస్తే ఆ ఆహారం ఎలా ఉంటుందో తెలుసా? మనము బలపరచబడడం మాత్రమే కాకుండా ఆ ఆహారం మనల్ని ఎంతో బలపరిచి, మరి ఆ ఆహారం మనల్ని సమృద్ధిని అనుగ్రహించి ఆకలి వేయకుండా ఆ ఆహారం మనల్ని ఏం చేస్తుందంటే నడిపిస్తుంది. ఇది ఎవరు పెట్టే ఆహారం అంటే దేవుడు పెట్టే ఆహారం. ఏలియాకి దేవుడు ఆహారం పెట్టినప్పుడు నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రయాణం చేశాడు. ఇలా ప్రయాణం చేస్తున్నప్పుడు ఏలియాకి ఏం వేయలేదు చెప్పండి? ఆకలి అనేదే వేయలేదు. దేవుడు ఒకసారి మనకు ఆహారం పెట్టాడు అనుకో, దేవుడు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నాడు అనుకో, మరల వెనక్కి తిరిగి మనము చూసుకోవసరంలే, అంతగా దేవుడు మనల్ని ముందుండి నడిపిస్తాడు. ఏలియాని దేవుడు జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఆహారం పెట్టినప్పుడు ఆ ఆహారం బలము చేత నలభై రాత్రులు నలభై పగళ్ళు ఏం చేశాడు చెప్పండి? ప్రయాణం చేశాడు. అబ్బా, దేవుడు పెట్టిన ఆహారం ఎంత బలాన్ని ఇచ్చింది చెప్పండి. ఈరోజు మనం తింటున్న ఆహారం ఎలాగున్నాయి? ఎలా ఉన్నాయి చెప్పండి? ఈరోజు తింటే ఒక గంట సేపుకి మరల ఏమేసేస్తుంది మనకి? ఆకలి వేసేస్తుంది. కానీ నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఏం వేయలేదు ఏలియా గారికి? అప్పుడు దేవుడు మరి మంచి ఆహారం పెట్టాడు. ఎవరికి చెప్పండి? ఏలియాకి. ఇలా దేవుడు మంచి ఆహారం పెట్టడం మాత్రమే కాకుండా అతన్ని నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రయాణం చేయడానికి, సుదీర్ఘమైన ప్రయాణం చేయడానికి దేవుడు ఏలియాకు తోడుండి ఏలియాని బలపరిచి భయంకరమైన మరణాపేక్షము కలిగిన ఆ స్థితి పర్వతమును పేరు పెట్టబడిన హోరేబునకు దేవుడు తీసుకువచ్చాడు. ఏ సందర్భములో ఏ పరిస్థితిలో ఉన్న వాణ్ణి దేవుడు ఎక్కడికి తీసుకొచ్చాడు? మరణాపేక్షము కలిగిన పరిస్థితి నుంచి దేవుడు ఎక్కడికి తీసుకువెళ్ళాడు చెప్పండి? దేవుని పర్వతమును పిలువబడిన స్థలానికి దేవుడు తీసుకొచ్చాడు. ఇప్పుడు అక్కడికి తీసుకొచ్చిన తర్వాత దేవుడు ఏలియాతో మాట్లాడడం ప్రారంభించాడు. ఏలియాతో మాట్లాడి తన వాక్కు ద్వారా, తన ప్రత్యక్షత ద్వారా ఏలియాని బలపరుస్తా ఉన్నాడు. చూడండి ఎలా ఏలియాని బలపరిచాడో, ఎలా దేవుడు ఏలియాతో మాట్లాడుతూ ఉన్నాడో ఈ రాత్రి కొన్ని వచనాలు మనం చదువుకుంటా వెళదాం. పదిహేనో వచనం నుంచి మనం చదువుకుంటా వద్దాం. పదిహేనో వచనం నుంచి లేదా పద్నాలుగు వచనం చదువుకుంటా వద్దాం. ఆ మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి.
అందుకతడు, ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవర్తనను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యముల అధిపతియగు దేవుడగు యెహోవా కొరకు మహారోషము గలవాడినై నేను ఒక్కడిని మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణము తీసివేయుటకై చూచుచున్నానని చెప్పెను. అప్పుడు యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, నీవు మరలా మార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశము మీద హజయేలునకు పట్టాభిషేకము చేయము. ఇశ్రాయేలు వారి మీద నిషి కుమారుడైన ఆ పట్టాభిషేకము చేయుము. నీకు మారుగా ఆ మరొక వ్యక్తిని దేవుడు ఏం చేయమంటున్నాడంటే పట్టాభిషేకం చేయమంటున్నాడు. చూడండి, మరణాపేక్షము కలిగిన వాడిని దేవుడు బలపరిచి నలభై దినాలు ఆ భోజన బలము చేత రాత్రులు పగళ్ళు ప్రయాణం చేసి ఎక్కడికి చేరుకున్నాడు? దేవుని పర్వతమని పెట్టబడిన హోరేబునకు చేరుకున్నాడు. ఇప్పుడు అక్కడికి చేరుకున్న వ్యక్తితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, ఏలియా, నువ్వు భయపడతా ఉన్నావు. ఎందుకు భయపడతా ఉన్నావు? నువ్వు మరణాపేక్షము కలిగిన వాడుగా నువ్వు భయపడతా ఉన్నావు. నువ్వు భయపడకు, ధైర్యంగా నిలబడు, భయపడకు, నేను నిన్ను బలపరుస్తా ఉన్నా. ఇదిగో నా నూతన ప్రత్యక్షత నీకు కనబరచబడబోతా ఉంది. అది ఏంటంటే, నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? నీవు మరలా అరణ్యమందు దమస్కునకు పోయి దానిలో ప్రవేశించు. అక్కడికి ప్రవేశించిన తర్వాత సిరియా దేశము మీద హజయేలును పట్టాభిషేకం చెయ్యము. అంటే హజయేలును సిరియా దేశానికి రాజుగా నీవు అతనిని అభిషేకించు. తర్వాత నీవు ఇశ్రాయేలు వారి మీద నీషు కుమారుడైన హోకునకు పట్టాభిషేకము చెయ్యము. ఇదిగో నీకు ఆ మారుగా ఇంకొక ప్రవర్తన నీవు నిలబెట్టు అని దేవుడు ఒక ప్రత్యక్షతతో మరణాపేక్షము కలిగిన వాడితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇప్పుడు దేవుని యొక్క ప్రత్యక్షత మరణాపేక్షము కలిగిన ఏలియాని ఏం చేసే విధంగా మారుస్తా ఉంది? పని చేసే విధంగా, అభిషేకించే విధంగా, అనేక మందిని బలపరిచే విధంగా, రాజులను అభిషేకించే విధంగా మరణాపేక్షము కలిగిన ఏలియాని దేవుడు బలపరిచాడు.
ఎటువంటి సందర్భంలో బలపరిచాడు? మరణాపేక్షము కలిగిన స్థితిలో నుంచి దేవుడు తీసుకొచ్చి ఆహారం పెట్టి నలభై దినాలు నలభై రాత్రులు ప్రయాణం చేసి హోరేబు పర్వతం మీదకి వచ్చి అక్కడ దేవుడు ఎవరితో మాట్లాడాడు చెప్పండి? ఏలియాతో మాట్లాడాడు. వాస్తవానికి ఏలియాతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఏలియా చెప్పాడా లేదా దేవునికి? ఏమని చెప్పాడు? ఇదిగో భయ భయపడడం కాదు, ఏమని చెప్పాడు ఏలియా? ఇదిగో నీ బలిపీఠాన్ని వాళ్ళు పడగొట్టి నీ ప్రవర్తలందరినీ వాళ్ళు ఏం చేస్తారు? వారి ఖడ్గం చేత వాళ్ళని హతము చేశారు. సైన్యములకు అధిపతి యగు దేవుడా, ఇదిగో నీ కొరకు రోషము కలిగి సేవ చేస్తున్న నన్ను కూడా వారు చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు, చూచుచున్నారు. ఇదిగో నేను ఆ భయం చేతే నేను పారిపోయాను. కానీ పారిపోయిన నన్ను నీవు నలభై దినాలు పగళ్ళు రాత్రులు ప్రయాణం చేయగలిగిన బలాన్ని నాకు ఇచ్చావు. ఇదిగో నీ ప్రత్యక్షత ద్వారా నన్ను బలపరచబోతున్నావని విశ్వాసముతో ఉన్నాడు. దేవుడు కూడా తన ప్రత్యక్షత ద్వారా ఎవరిని బలపరిచాడంటే ఏలియాని దేవుడు బలపరిచాడు. నిజమే, ఈరోజు మన జీవితాల్లో మన కుటుంబాల్లో కూడా మరణాపేక్షము కలిగిన పరిస్థితులు కూడా మనం కూడా వెళతా ఉంటాం. మనం అనుకుంటాం భక్తుల జీవితంలోనే భయంకరమైన పరిస్థితులను వాళ్ళు ఎదుర్కొన్నారు. దేవుని కొరకు రోషంగా నిలబడిన ఏలియా మరణాపేక్షము కలిగిన వాడే ఎక్కడికి వచ్చి కూర్చున్నాడు? ఒక వృక్షం కింద వచ్చి కూర్చున్నాడు. అన్నం లేదు, మంచి లేవు, ఏం లేవు, భయంతో కూర్చున్నాడు. అలా భయంతో కూర్చున్న ద్వారా ఏలియాని బలపరిచి ఆహారం పెట్టాడు. నేనంటాను, దేవుణ్ణి నమ్ముకున్న వారిని ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టేవాడు కాదు. నేనంటాను, దేవుని కొరకు ఎవరైతే నిలబడతారో, దేవుని కొరకు ఎవరైతే నిలబడి దేవుని వైపు చూస్తారో, దేవుని వారు ఆధారం చేసుకుంటారో, అలాంటి వారిని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. ఏలియా దేవుని కొరకు రోషం కలిగి సేవ చేశాడు, రోషం కలిగి దేవుని కొరకు పనిచేశాడు. కానీ అతన్ని చంపడానికి అహాబు యెజెబెలు ఒక వర్తమానం పంపినప్పుడు మరణాపేక్ష కలిగిన వాడే పారిపోయాడు అరణ్యంలోనికి. కానీ అరణ్యంలోకి పారిపోయిన ఏలియాని దేవుడు మర్చిపోయాడా? మర్చిపోలేదు. ఆహారం పెట్టాడు, బలపరిచాడు, నడిపించాడు. ఎక్కడికి వెళితే ఏలియా క్షేమంగా ఉంటాడో అక్కడికి తీసుకువెళ్ళాడు ఏలియాని. నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రయాణం చేశాడు. అక్కడికి వెళితే నువ్వు క్షేమంగా ఉంటావు, అక్కడికి వెళ్ళు, నా పేరు పెట్టబడిన ఆ పర్వతం దగ్గరికి నువ్వు వెళ్ళు, నేను నీతో మాట్లాడతా అని దేవుడు ఏలియాని బలపరిచాడు. ఏలియా వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నూతన ప్రత్యక్షత ద్వారా దేవుడు ఎవరితో మాట్లాడాడంటే ఏలియాతో మాట్లాడాడు. ఈ నలభై దినాలు కూడా మనము కూడా దేవుని మందిరానికి వస్తూ ఉన్నాం. ఏలియా నలభై దినాలు ప్రయాణం చేసినప్పుడు దేవుని యొక్క ప్రత్యక్షతను చూచాడు. ఈ నలభై దినాలు దేవుని మందిరానికి నడిపిస్తున్న మనము కూడా ఎవరి ప్రత్యక్షతను చూడాలంటే దేవుని యొక్క ప్రత్యక్షతను మనం కూడా చూడాలి. ఏలియా దేవుడు బలపరిచి ఆహారం పెట్టి నలభై దినాలు ప్రయాణం చేశాడు. ఈరోజు మరి నువ్వే కష్టంతో వచ్చావో నాకు తెలీదు, నువ్వే బాధతో వచ్చావో నాకు తెలీదు, మీరే కష్టంతో దేవుని మందిరానికి వచ్చారు, ఏ బాధతో దేవుని మందిరానికి వచ్చారో నాకు తెలీదు. కానీ వచ్చిన నిన్ను దేవుడు ఒక ఆశీర్వాదకరమైన స్థితిలోనికి దేవుడిని నిలబెడతాడు, నడిపిస్తాడు. హోరేబు పర్వతం మీదకి ఏలియాని నడిపించి తన ప్రత్యక్షత ద్వారా ఏలియాని ధైర్యపరిచి రాజులను అభిషేకించేవాడుగా, పట్టాభిషేకం చేసేవాడుగా దేవుడు ఏలియాని వాడుకున్నాడా వాడుకోలేదా? వాడుకున్నాడు. అది ప్రత్యక్షత. మరి నలభై దినాల సిలువ ధ్యాన ప్రార్థన కూడికలో నీవు నేను కూడా దేవుని ప్రత్యక్షతను మనం చూడాలి. దేవుని మన కొరకు దాచి ఉంచిన మేలును మనము అనుభవించాలి. దేవుడు మన కొరకు ఏదైతే సిద్ధపరిచాడో దానిని మనం అనుభవించాలి. అలా మనం అనుభవించాలంటే మనము కూడా నలభై దినాలు ఏం చేయాలి? ఏలియా వలె ఏం చేయాలి? ప్రయాణం. ఎలా ప్రయాణం చేయాలి? నలభై దినాలు ఏలియా ఎలా ప్రయాణం చేశాడు? పగళ్ళు రాత్రులు ప్రయాణం చేశాడు. మనం పగళ్ళు ప్రయాణం చేయట్లే, రాత్రి ఒక రెండు గంటలు మూడు గంటలు ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఎవరితో? దేవునితో. ఈ నలభై రోజులు కూడా ఒక రెండు మూడు గంటలు ప్రయాణం చేయడానికి చాలా మందికి ఏం దొరకటం లేదు, సమయం దొరకటం లేదు. కానీ దేవుడు నీకు నాకు గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు కదా. దేవునితో నడిచే గొప్ప భాగ్యాన్ని, దేవుని సన్నిధిలో గడిపే గొప్ప ధన్యత మనకిచ్చాడు. ఈ నలభై దినాలు దేవునితో నడుద్దాం, దేవుని బలము చేత బలపరచబడదాం. ఆనాడు ఏలియా పొందుకున్న ప్రత్యక్షత మన కుటుంబాలు కూడా అటువంటి ప్రత్యక్షతను మనం కూడా రుచి చూద్దుముగాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, వందనాలు. ఈ రాత్రి కొన్ని విషయాలు నలభై దినాల